Hi guys, welcome to Raja's journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంటుంది.
ఈరోజు ఒక కొత్త పుణ్యక్షేత్రం అయితే మీ అందరికీ చూపించబోతున్నాను రాజాస్ జర్నీ ద్వారా. అదేమిటనుకుంటున్నారా? కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రం. అది ఎక్కడ ఉంది, ఆ ప్రాంతానికి ఎలా చేరుకోవాలి అనే దానిపై మీకు వివరించడం జరుగుతుంది. ఈ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం సామర్లకోట రైల్వే స్టేషన్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. జాతీయ రహదారి కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్ళే జాతీయ రహదారిని ఆనుకుని ఉంటుంది ఈ కుక్కుటేశ్వర స్వామి వారి. ఇటు నుంచి వస్తే కాకినాడ నుంచి వెళ్ళే దారిలో కుడి చేతి పక్కనైతే మీకు ఈ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. ఇదే విధంగా ఈ రహదారి ద్వారా అన్నవరం, తుని, విశాఖపట్నం చేరుకోవచ్చు. మనం ఇప్పుడైతే కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ముఖద్వారం నుంచి అయితే మనం ఆలయం లోపలికి వెళ్ళబోతున్నాము. ఈ ఆలయంకి వెళ్ళే ముందు ఈ ఆలయంకి కాకినాడ నుండి అయితే ఆటోలు కూడా ఉంటాయి. ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి అయితే స్వామివారి దర్శనానికి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా సామర్లకోట నుంచి పిఠాపురం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా 2 కిలోమీటర్ల దూరం నుంచి ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. ఈ ఆలయం ప్రాంగణంలో మనకి లోపల స్వామివారికి అమ్మవారికి చేసుకోవాల్సిన పూజా సామాగ్రి సామాన్లు అయితే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇక్కడ పూజా సామాగ్రి తీసుకుని స్వామివారికి అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఇకపోతే మనం శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి గాలి గోపురాన్ని అయితే చూస్తున్నాము. ఇది శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, శ్రీ పురుహూతిక దేవి గారి క్షేత్రం. అలాగే శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ స్వామి వారి స్వయంభుగా వెలిచిన క్షేత్రంగా పిఠాపురం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఠాపురం చాలా పుణ్యక్షేత్రాలకి పేరుగాంచిన పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాలన్నీ మీరు తప్పనిసరిగా దర్శించాలి. ఇకపోతే ఈ ఆలయం తెరచు వేళలు వచ్చేసి ఉదయం 5 గంటల నుండి 12:30 వరకు, సాయంత్రం 4:30 నుంచి 8:30 వరకు తెరిచి ఉంటుంది.
శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి ఆలయం
కోడి రూపంలో శివుడు అవతరించిన దేవాలయంగా ఈ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయంగా పేరుగాంచింది. ఈ ఆలయంలో శ్రీ పురుహూతిక అమ్మవారు అంటే అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా పేరుగాంచిన శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా ఇక్కడే ఉంది. ఇది పాదగయ క్షేత్రం. అంటే ఇక్కడ గయాసురుడు పాదాలు దాచి ఉన్న చోట శ్రీ పాదగయ క్షేత్రంగా పేరుగాంచింది. చూశారు కదా, ఇక్కడ మనం లోపలికి రాగానే ఎదురుగా శివుడు అయితే మనకు దర్శనమిచ్చాడు. చక్కటి ఎంతో అద్భుతమైన పుష్కరిణి మన కళ్ళకు కనిపించినట్లు ఉంటుంది. ఇక్కడ స్నానం ఆచరించి ఆ శివయ్యకు పూజలు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తుంటారు. మహాశివరాత్రికి అలాగే కార్తీక మాసంలో కూడా ఈ ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. ఆ రోజుల్లోనే కాకుండా నిత్యం రద్దీగా ఉండే క్షేత్రం ఏదైనా ఉందంటే అది శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం. ఇక వీడియోలోకి వెళ్దాం మనం.
Welcome to Raja's journeys. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ రోజు మనం ఒక పుణ్యక్షేత్ర పర్యటనలో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వచ్చినాం. చూస్తున్నారు కదా మీరు కూడా ఈ ఆలయం ఎలా ఉందో, దీని ప్రత్యేకత ఏంటి, దీనివల్ల
ప్రజలకు భక్తులకు ఎంతవరకు లబ్ధి పొందారనే దానిపై.
అదేవిధంగా అష్టదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా పేరుగాంచిన శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. దీని విశిష్టత కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనం చూసినట్లయితే పాదగయ అంటే గయాసురుడు స్వయంగా తన పాదాలని అక్కడ అలా చూపించండి. గయాసురుడు తన పాదాలని ఇక్కడ పెట్టినట్లు మనకి పురాణాల ప్రకారం చెప్తున్నాడు. గయాసురుడు మూడు భాగాలు, ఒకటి శిరస్సు, రెండు నాభి, మూడోది పాదాలు. అంటే మూడు మూడు చోట్ల పెట్టడం జరిగింది. దానిలో భాగంగా పాదాలని ఇక్కడ పిఠాపురం పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో అడుగు భాగంలో అయితే మన పాదాలు అయితే చూస్తున్నాము. దానికి నిదర్శనంగానే పైన పాద గయాసురుడు అలా విగ్రహం రూపం పడుకునే రూపంలో అయితే మీ అందరికీ కనిపిస్తున్నాడు. దీని చరిత్ర ఏంటి, ఈ పాదగయ క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే దానిపై మనందరం చూద్దాం.
చూశారు కదా, అక్కడ గయాసురుడు పడుకుని ఉండే విగ్రహం మనమైతే ఈ కోనేరు మధ్యలో ఉంటుంది. ఈ కుక్కుటేశ్వర స్వామి వారి కోనేరు మధ్యలో ఇక్కడ గయాసురుడు పాదాలు ఇక్కడ పడ్డాయని పురాణాల ప్రకారం చెప్తున్నారు. విష్ణుమూర్తి తన చక్రంతో గయాసురుణ్ణి ఖండించిన సమయంలో ఈ పాదాలు ఇక్కడ పడ్డాయని పురాణాలు చెప్తున్నారు. గయాసురుడు శిరస్సు భాగం బీహార్లో గయాలో పడిందని దాన్ని శిరోగయ అని అంటారు. నాభి భాగం ఒరిస్సాలో ఉన్న జాజీపూర్లో పడిందని దానికి నాభిగయ అని పేరు వచ్చిందని తెలియజేస్తారు. అదేవిధంగా ఈ పాదాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిఠాపురంలో పడినందుక ఈ పిఠాపురంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి పాదగయ క్షేత్రంగా పేరుగాంచిందని పురాణాల ప్రకారం చెప్తున్నాయి. ఈ పాదగయ క్షేత్రం మనం చూస్తున్నట్లయితే ఆ గయాసురుడి చుట్టుపక్కల మహాశివుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, అలాగే కోడి రూపంలో శివావతారం ఎత్తిన మహాశివుడు ఉన్నాడు. ఏంటి వాటి చరిత్ర కోసం మనం తెలుసుకుందాం. అదేవిధంగా గయాసురుడి మీద తపస్సులు మునీశ్వరులు హోమం అయితే చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు అనే దానిపై మనం తెలుసుకుందాం.
గయాసురుడు పురాణ ప్రసిద్ధి చెందిన తపస్వి, రాక్షసుడు కూడా, మహావిష్ణువుకి పరమభక్తుడు. తన తపోశక్తి చేత తన శరీరమే పరమ పవిత్రంగా మలుచుకుని దాన్ని తాకిన వారు ముక్తి పొందేలా చేసుకోగలిగినవాడు గయాసురుడు. విష్ణు భక్తితో తన శరీరాన్ని సకల తీర్థాల కన్నా పరమ పవిత్రంగా మలుచుకున్నాడు. వైదిక కర్మాలు నశించినప్పుడు ఆయన శరీరంపై బ్రహ్మ యజ్ఞం చేశాడు. అక్కడ చూస్తున్నారు కదా, బ్రహ్మ యజ్ఞం చేస్తుండగా పక్కన మునీశ్వరులు కూడా ఉన్నారు. అది ఈ పాదగయ. అలాగే ఈ ఆలయంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా మరో రెండు పుణ్యక్షేత్రాలు ఉంటాయి. ఒకటి శ్రీపాద శ్రీవల్లభుడు స్వయంభూ విగ్రహంగా వెలిసిన ఆలయం. అదేవిధంగా శ్రీ పురుహూతిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా పేరుగాంచిన పురుహూతిక అమ్మవారి ఆలయం. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడైనా సరే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ పట్టే సమయంలో ఆలయాలన్నీ మూసివేయడం జరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు దేవాలయాలు అయితే మాత్రం నిత్యం పూజలు కూడా అందుకుంటాయి. అదే ఈ శ్రీ పాదగయ క్షేత్రం, శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం, అదేవిధంగా శ్రీకాళహస్తీశ్వరుడు. ఈ రెండు ఆలయాల్లో స్వామివారికి పట్టు స్నానం చేయించి అప్పుడు అందరికీ దర్శనం అయితే ఇస్తారు. ఈ ఆలయంలో ఆ టైంలో కూడా స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు.
మనం కోనేటిలో స్నానం చేసిన వెంటనే ఎడమ చేతి పక్కన కూడా మనకి బట్టలు మార్చుకోవడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది ఆలయ ప్రాంగణం చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఎంత సుందరవనంగా ఉందో ఈ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ కథలోనే కొన్ని వేరువేరు చిరుభేదాలు కూడా ఉన్నాయి. మరో కథనం ప్రకారం గయుడు ఇంద్రుడు కావడం కాక గయుని మహాప్రభావం వల్ల ఆయన్ను చూసిన వారు తాకిన వారు నేరుగా బ్రహ్మను పొందుతుండగా వేదకర్మలు నశిస్తున్న స్థితి ఏర్పడింది. దానితో లోకంలో వేదకర్మలు నశించగా ఇంద్రాదుల కోరికపై కొన్ని కథనాల్లో స్వయంగాను బ్రహ్మదేవుడు ఒక యజ్ఞాన్ని సంకల్పించి గయాన్ని తలపై చేస్తారు. రాత్రి మొత్తం ఉండే ఈ యాగం తెల్లవారినాక పూర్తవుతుంది. అయితే శివుడు కుక్కుట రూపంలో వచ్చి కూయడంతో నిజంగానే తెల్లవారిందేమో అని భ్రమించగా గయాసురుడు హఠాత్తుగా కదిలి పైకి లెగిస్తాడు. దీనివల్ల యాగం అర్ధాంతరంగా ఆగిపోతుంది. నిర్ణయించిన దాని ప్రకారం శిక్షగా ఆయన తలను పాతాళానికి తొక్కుతారు అనేది ప్రత్యామ్నాయ కథనంగా చెప్పే విశేషం. అందుకే ఈ క్షేత్రానికి కుక్కుటేశ్వర స్వామి వారిగా ఆలయం ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ చూశారు కదా, కోడి పుంజు రూపంలో ఉండే శివలింగం కూడా మనకి ఈ గయాసురుడు పాదాల దగ్గర అయితే మీరు చూశారు కదా. ఇది ఈ కుక్కుటేశ్వర స్వామి వారికి పేరు, అలాగే పాదగయ క్షేత్రంకి వచ్చిన చరిత్ర. ఇకపోతే మనం ఇక్కడ
శివుడికి అభిషేకం చేసి మనం గుడి లోపలికైతే వెళ్దాం.
దీనికి రెండు ద్వారాలు ఉంటాయి. ఒకటి యువతల వైపు నుంచి కూడా ఉంటుంది. అలాగే ముఖద్వారం వచ్చేసి రాజద్వారం నుంచి వెళ్ళొచ్చు. ఈ రాజద్వారం పైన ఈశ్వరుడు, పరమేశ్వరుడు, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి, అలాగే మునీశ్వరుడు దర్శనమిస్తారు. ఈ రాజద్వారం నుంచి అయితే మనం కిందకి వెళ్ళవచ్చు. వెళ్ళగానే మనకు ఒక ధ్వజస్తంభం అయితే దర్శనమిస్తుంది. ధ్వజస్తంభం చూడండి, ఈ పరమశివుడు ఆలయానికి ఎదురుకుంటా ఒక ధ్వజస్తంభం అయితే మనకు దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా పూజారులు ఎప్పటికప్పుడు ఇక్కడ పూజలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పిండ ప్రధానాలకి ప్రధానంగా పేరుగాంచిన క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి క్షేత్రం.
ఆలయం లోపలికి వచ్చేసి ఎడమ పక్క తిరిగితే విఘ్నాలు తొలగించే వినాయకుడు, అక్కడ దర్శనం చేసుకుని ఒక ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోండి.
ఇక్కడ పండితులు ఎప్పుడు కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు నిరంతరం. అలాగే మనం లోపలికి వెళ్ళాలంటే 20 రూపాయల దర్శనం ఒకటి ఉంది, అంతరాల దర్శనం, శీఘ్ర దర్శనం.
చూశారు కదా నంది, ఇది శ్రీశైలంలో ఉన్న నంది పోలి ఉంటుంది.
మనం ఒక రౌండ్ వేసుకుని ఈ గుడి లోపల ఏముందో చూద్దాం.
శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారికి ఎదురుకుంటా ఉంటుంది.
ఇలా వెళ్తూ ఉండగా
ఇది శ్రీశైలంలో ఉన్న నందికి పోలి ఉంటుంది ఈ నందీశ్వరుడు. అలాగే కుక్కుటేశ్వర స్వామి తెల్లగా ఉంటారు, ఒక పక్కకు వాలి ఉంటారు స్వామివారు కూడా. ప్రధానంగా చూసుకున్నట్లయితే కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఆనుకుని 12 ఆలయాలు, ఉపాలయాలు ఉంటాయి. అవన్నీ మీ వెనకాల భాగం నుండి చూపిస్తున్నాను. మళ్ళీ వెదర భాగం కూడా మీకు కనిపిస్తుంది. ఇది దత్తాత్రేయుడి ఆలయం. ఇక్కడ పక్కన చాలా విశాలంగా కూర్చోవడానికి కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సరస్వతి దేవాలయం కూడా ఉంది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి దత్త బృందంతో, అంటే ఎన్ని అవతారాలు ఉన్నాయో ఆ ఆవరణలో లోపల ఉంటుంది. లోపల వీడియో అలవలేదు కాబట్టి నేను తీయలేదు. అలాగే ఇక్కడ ఆలయం వెనక భాగంలో ప్రసాద కేంద్రం ఉన్నది. ఇక్కడ పులిహార వచ్చేసి 10 రూపాయలు, అలాగే లడ్డు కూడా 10 రూపాయలకే లభిస్తుంది. ప్రతి ఒక్కరూ స్వామివారి ప్రసాదాన్ని కూడా స్వీకరించాలి. ఇది ఆ అన్నదాన క్షేత్రానికి వెళ్ళే దారి. ఇక్కడ పక్కనే అన్నదానం చేస్తారు తక్కువ మందితో. ఇది లోపల ఉన్న వెనకాల భాగంలో చాలా విశాలంగా ఉంటుంది. ఎంతమంది రద్దీ ఉన్నా సరే ఈ ఆలయంలో ప్రశాంతంగా స్వామివారిని చూసుకోవచ్చు. చెప్పాను కదా, ఆలయంలో ఉన్న ఉప ఆలయాలు లైన్గా ఉంటాయి. ఇవన్నీ మీకు ఒక్కొక్కటిగా మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడు రండి నాతో పాటు.
ఇప్పుడు మనం శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాము. ఇది ఎగ్జిట్ లైన్. ఇక్కడ దర్శనం చేసుకుని బయటకు వచ్చే వాళ్ళంతా ఇక్కడ ఉంటారు. నేనైతే ఫ్రీ దర్శనంకి అయితే నేను వెళ్ళాను. ఎందుకంటే ఇక్కడ శీఘ్ర దర్శనం 20 రూపాయల దర్శనం ఉంది, అదేవిధంగా ఫ్రీ దర్శనం కూడా ఉంది. అండ్ అలాగే మనం వెళ్ళే దారిలో ఎడమ చేతి పక్కన శ్రీ పురుహూతిక అమ్మవారి 10వ శక్తిపీఠం కూడా ఉంటుంది. చెప్పాను కదండి, బుకింగ్ కౌంటర్ ఆలయం ఎదురుగుండానే ఉంటుంది. మీరు రాజద్వారం నుంచి పక్కకు వచ్చినట్లయితే ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఉంటుంది. నేను ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళాను. స్వామివారి దర్శనం అయ్యాక ఎదురుగుండానే అమ్మవారి అంటే గర్భగుడిలోనే స్వామివారికి అద్దం పక్కనే ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దంలో అమ్మవారు కనిపిస్తారు. ఇక్కడ అది మహత్యం. అదేవిధంగా బయటికి వచ్చేసే దారి ఇది. ఇక్కడ చండీశ్వరుడు ఉంటాడు, మీకు తెలిసిందే. స్వామివారికి ఏది చూపించినా చండీశ్వరికి తీసుకొచ్చి చూపించిన తర్వాత మనం ఇంటికి తీసుకెళ్ళాలి. అలాగే చెప్పాను కదండి, లోపల రెండు పెద్ద ఆలయాలు. ఒకటి స్వయంభు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి శ్రీపాద శ్రీవల్లభుడు మూలస్థానం. అంటే దత్తాత్రేయుడు స్వయంభుగా పుట్టిన నేల ఈ పిఠాపురం క్షేత్రం. ఇక్కడే దత్తాత్రేయుడు చెట్టు కింద ధ్యానం చేసుకున్నట్టు ఉంటారు. అలాగే ఉప ఆలయాలు శ్రీ రామాలయం, ఆదిశంకరాచార్యులు ఆలయం, శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం, కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణాదేవి ఆలయం, నవగ్రహాలు.
మొత్తానికి ఫైనల్ గా మనం అయితే శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వచ్చాము. పెద్ద పిఠాపురం పుణ్యక్షేత్రంలో చూసాం కదా మన ఆలయం ఎలా ఉంది, ఏ ఆలయంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే ఆలయ విశిష్టత ఏంటి అనే దానిపై మీ అందరికీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కుక్కుటేశ్వర స్వామి శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో ప్రతి ఒక్కరు పూజలు చేసి వాళ్ళకి మంచి అష్టైశ్వర్యాలు, ఏదైనా కోరికలు ఉంటే శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం 10వ శక్తిపీఠం ఇది. అంటే ఎంతో పవిత్రమైన అమ్మవారు, చాలా శక్తివంతమైన అమ్మవారిగా మన పురుహూతిక అమ్మవారిని అయితే కొలవడం జరుగుతుంది. ఇది ఒక దేవాలయం, దీని చరిత్ర కూడా మనం తెలుసుకుందాం.
భారతదేశంలో అష్టాదశ మహాశక్తిపీఠంలో ఒకటైన ఓంకారిణి శక్తిపీఠం శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం.
శక్తిపీఠాలు అంటే హిందువులకి పార్వతీదేవిని ఆదరించే దేవాలయాల్లో పురాణాల గాథల ఆచారంగా ప్రాధాన్యంగా సంతరించుకున్న కొన్ని కొన్ని స్థలాలు. అంటే ఇవి మొత్తం 18 శక్తిపీఠాలు ఉంటాయి. వీటిలో 10వ శక్తిపీఠమే శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం. పుస్తకాల్లో, పురాణాల్లో కానీ ఈ పీఠం విగ్రహం కానీ ప్రస్తుతం ఎక్కడ కనిపించదు అని పురాణాలు ఇక్కడ ఉన్న పండితులు కూడా చెప్తున్నారు. ఈ పీఠం మూలంగానే పిఠాపురానికి పీఠికాపురంగా పేరుగాంచింది. అది కాలక్రమంగా మారి పిఠాపురంగా మారిందనమాట. ఇది ఈ ఆలయ చరిత్ర.